హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ బెండకాయ మసాలా కర్రీ. బెండకాయ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం చూసేద్దాం. బెండకాయల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. తర్వాత 3 టమాటాలను తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని బెండకాయల్ని వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, కరివేపాకు, కొంచెం జీలకర్ర ఇదే ప్యాన్లో వేసుకుని వేయించుకోవాలి. ఈ పోపులు బాగా వేగనివ్వాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులో ముందుగా పేస్ట్ చేసుకున్న టమాటా జ్యూస్ని వేసేసుకొని బాగా దగ్గరగా వేగనివ్వాలి. ఇందులో కొంచెం పెరుగు వేసుకోవాలి. బాగా కలపాలి. తర్వాత కొంచెం ఉప్పు, కారం, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా వీటన్నిటిని వేసి కొంచెం వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిగిన తర్వాత ఇందులో ముందుగా వేయించుకున్న బెండకాయ ముక్కలను వేసేసుకుని బెండకాయ ముక్కలకి ఉప్పు కారం పట్టేంత వరకు బాగా వేగనివ్వాలి. ఇవి బాగా దగ్గరగా అయ్యేంత వరకు వేయించుకొని ఇందులో కొంచెం వాటర్ వేసుకుని ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. తర్వాత కొత్తిమీర వేసుకుని ఒక 10 మినిట్స్ ఉడకనిచ్చిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, బెండకాయ మసాలా కర్రీ రెడీ. ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు ఇది ఈ విధంగా ట్రై చేస్తే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.